ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరారాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. మనం మానవుని యొక్క జీవిత పరమార్థాలు అనే టాపిక్ గురించి తెలుసుకుంటున్నాం. దాంట్లో భాగంగా మనం నిన్నటి క్లాస్లో భుక్తి, రక్తి ఈ రెండింటి గురించి తెలుసుకున్నాం. మానవుని యొక్క జీవిత పరమార్థంలో మనం 5 పార్ట్స్ ఉంటాయని తెలుసుకున్నాం. అందులో భాగంగా ఈరోజు యుక్తి గురించి తెలుసుకుందాం. యుక్తి అంటే ఇది బుద్ధి వికసించడం ద్వారా వస్తుంది. మనం ఏదైనా ఒకటి నేర్చుకోవాలి అంటే కొన్ని సూక్ష్మ పద్ధతులు ఉంటాయి. మరి ఆ సూక్ష్మ పద్ధతులను ఎవరు గ్రహిస్తారు అంటే బుద్ధి వికసించిన వాడే గ్రహించగలుగుతాడు. ఇప్పుడు ఉదాహరణకు మనకు పత్రికారు చెప్పినటువంటి పంచవిశంతి అనే టాపిక్ ఉందనుకోండి. ఈ పంచవిశంతి కపిల మహాముని సాంఖ్యయోగ శాస్త్రంలో దీని గురించి చక్కగా వివరించాడు. అంటే మన శరీరంలో ఎన్ని రకాలు, మరి ఈ శరీరం అంటే ఈ మానవ దేహాన్ని చాలించినప్పుడు ఏ శరీరం ఎప్పుడు ఎక్కడ రాలిపోతుంది అంటే మనకు సూక్ష్మ శరీరము, స్థూల శరీరము, కారణ శరీరము ఇలా ఉంటాయి కదా. ఈ పంచవిశంతి గురించి నేను మరొక క్లాస్లో చెప్తాను, కానీ ఇప్పుడు టూకీగా మీకు కొంత మాత్రమే చెప్తాను. మరి ఈ కనిపించే స్థూల శరీరం పోయినప్పుడు కొన్ని ఏమంటారు, చిత్తం అనుకోండి, అహంకారం అనుకోండి, ఇలా కొన్ని కొన్ని రాలిపోవడం అనేది ఉంటాయి. వీటి గురించి మనం తర్వాత తెలుసుకుందాం. అయితే ఈ పంచవిశంతి అంటే 25 భాగాలు ఉంటాయి. ఆ 25 గురించి మనం తెలుసుకోవాలి, గుర్తుంచుకోవాలి అంటే ఆ బుద్ధి ఉన్నవాడు మాత్రమే వాటిని చక్కగా గుర్తుంచుకోగలుగుతాడు. అంటే సూక్ష్మ శరీరానికి ఉన్నాయి ఎన్ని ఉన్నాయి, స్థూలం నుంచి సూక్ష్మం వచ్చేటప్పటికి ఎన్ని ఉంటాయి, కారణదేహం వచ్చే వరకు ఎన్ని ఉంటాయి, ఇలా మనం వాటన్నిటినీ తెలుసుకుంటుంటే మనం వాటిని గుర్తుంచుకోగలగాలి. భౌతికంలో ఎన్ని ఉన్నాయి? ఈ సూక్ష్మ శరీరం కాలిపోయాక ఎన్ని పోతాయి అంటే 25 తర్వాత ఆ కారణ శరీరం వరకు వచ్చే వరకు ఎన్ని ఉంటాయి, ఎన్ని పోతాయి. ఇది ఆ మ్యాటర్ గుర్తుంచుకోవాలంటే మనకు బుద్ధి ఎంతో వికసించాలి. ఈ కారణదేహం వదిలినప్పుడు అంటే ఇక్కడ నేను అంటే ఏంటి, అప్పటి వరకు మనం ఈ నేనుని మేను అని అనుకున్నాం కదా. ఈ నేను అనేది మనం ఏమనుకుంటాం, నేను అంటే ఇక్కడ గర్వం, మనకు ఆ గర్వం అనేది వస్తుంది. అందుకే ఇక్కడ నేనును గర్వంగా తీసుకోకండి అని ఇక్కడ అమ్మ చెప్పడం జరిగింది. ఈ నేను అనేది మనకు పోవాలంటే ఈ మేనును మర్చిపోవాలి. నేను అనేది పోవాలంటే ఈ మేనుని మర్చిపోవాలి. అప్పుడే ఆత్మే మర్చిపోయి, ఈ నేను మేనుని మర్చిపోయి ఆత్మే నేను అన్నప్పుడు మనకు పూర్తిగా అహంకారం పోతుంది. ఈ శరీరం ఉన్నంత వరకు మనం ఏమనుకుంటాం, ఈ శరీరమే ఉన్నంత వరకు కాదు, ఈ శరీరమే నేను అని భావించినన్ని రోజులు మనలో అహంకారం, నేను కాదు ఆత్మే నేను అనుకున్నప్పుడు మనకు పూర్తిగా అహంకారం పోతుంది. మరి ఆత్మే నేను అనే స్థితిలో ఉన్నప్పుడు చిత్తం కూడా నశించిపోతుంది, అంతే కదా. ఆత్మ నేను అనుకున్నప్పుడు మనసు ఉంటుందా? ఇంకా మనసు అనేది అసలు అక్కడ ఉండదు. ఇలా కొన్ని కొన్ని సూక్ష్మంగా మనం మన యొక్క బుద్ధిని ఉపయోగించి మనం నేర్చుకునేది ఎక్కువ ఉంటుంది. మనం ఏదో ధ్యానం చేశాము, జ్ఞానం వింటున్నాము, మన శరీరాన్ని మనసును చక్కగా ఉంచుకుంటున్నాము అంటే ఇంక అక్కడితోనే ఆగిపోతాం. ఎప్పుడైతే మన బుద్ధిని వికసింప చేసుకోవాలి, ఈ దీనిలో లోతుల్లోకి వెళ్ళాలి, దీని యొక్క అంతరార్థాలు తెలుసుకోవాలి అంటే అప్పుడు ఈ బుద్ధికి పదును పెట్టాలి. ఎప్పుడైతే బుద్ధికి పదును పెడతామో మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళగలుగుతాం. ఈ బుద్ధికి పదును పెట్టకపోతే మనం ఏది నేర్చుకోలేము. నేర్చుకోవాలని మనసుకు అనిపించినా కూడా ఈ బుద్ధి యొక్క సూక్ష్మతను బట్టి, ఆ బుద్ధిని ఉపయోగించే దాన్ని బట్టి ఎన్ని విషయాలు మనం నేర్చుకోవచ్చు.
మనం చేసేదంతా ఈ బుద్ధిని వికసింప చేసుకోవాలి. ప్రతి దానికి కారణం బుద్ధే, అంతే కదా. బుద్ధి లేనిది ఏం నేర్చుకుంటాం మనం? అందుకే మనం చూడండి, ఎప్పుడైనా మన ఈ ప్రాపంచిక జీవితంలో, రోజు జీవించే జీవితంలో ఏవైనా తప్పుడు పనులు చేశామనుకోండి, సరికాని పనులు చేశామనుకోండి, అప్పుడు మన పెద్దవాళ్ళు ఏమంటారు? నీకు బుద్ధి ఉందా లేదా అని తిడతారు. ఏదైనా సరికాని మాటలు మాట్లాడినా, సరికాని పనులు చేసినా నీకు బుద్ధి ఉందా అని మనల్ని తిడతారు కదా. అంటే బుద్ధిని ఉపయోగించేవాడే ఎప్పుడు కరెక్ట్గా మాట్లాడతాడు, కరెక్ట్గా పనులు చేస్తుంటాడు, తను కరెక్ట్గా ప్రవర్తిస్తుంటాడు. మరి ఈ బుద్ధిని ఉపయోగించకుండా ఉంటే మనం ఏం చేస్తాం? ఆ బుద్ధి ఉన్న బుద్ధిని కూడా ఎలా ఉపయోగించుకోవాలో తెలియక మన జీవితం అస్తవ్యస్తంగా ఉంటుంది. పనులు కూడా అట్లాగే చేస్తాం. అందుకే మనము ఈ బుద్ధికి పదును పెడుతుండాలి. అంటే అది సరిగ్గా పని చేసేటట్లు ఉండాలి. ఇప్పుడు నువ్వు ఏదైనా ఒక పని అనుకున్నావు, దానికోసం నీవు నీ బుద్ధిని ఉపయోగించి దానికోసం ప్రయత్నించు. ప్రయత్నిస్తే ప్రయత్నించడం నీ వంతు. అది నువ్వు చేసే పని కరెక్ట్ అయితే ఆ ప్రకృతి నీకు సహకరిస్తుంది. నీ బుద్ధిని ఉపయోగించి నువ్వు చేసే పని కరెక్ట్ అయితే ప్రకృతి కూడా నీకు సహకరిస్తుంది. ఒకవేళ నీకు అవసరం లేదనుకోండి, నువ్వు చేసే పని సక్సెస్ కాదు. ఇంకొకటి, ప్రకృతి కూడా నీకు సహకరించదు. అప్పుడు నువ్వు నేను అనుకున్న పని కాలేదు అని కూడా ఇక్కడ విచారించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకు అది అవసరం లేదు కాబట్టి కాలేదు, సక్సెస్ అవ్వలేదు. మనం దానికోసం ప్రయత్నించాల్సిన అవసరము కూడా లేదు అని నీ బుద్ధికి గుర్తు రావాలి. నీ బుద్ధిని ఉపయోగిస్తే, ఆ అవగాహన వస్తే, నీవు అనుకున్న పని కాకుండా నీవు దానికి దుఃఖించవు. ప్రయత్నించడం నీ వంతు, ఫలితం పరమాత్మది, అంతే. మనం చేసే పనులన్నీ సక్సెస్ కావాలి అంటే భగవంతుడు మెచ్చాలి. భగవంతుడు మెచ్చితేనే, మనం చేసే పని సరి అయితేనే అక్కడ భగవంతుడు మనకు సహకరిస్తాడు. కాబట్టి ఏది పని చేసినా మనం మన బుద్ధిని ఉపయోగించి చెయ్యాలి. ఇప్పుడు ఉదాహరణకు మనం ధ్యానం చేస్తున్నాం, బుక్స్ చదువుతున్నాం, మరి అంతా మంచే జరుగుతుందని నీ బుద్ధితో నీవు ఆలోచిస్తే కనుక, ఇక్కడ నీకు లాభాలు ఎన్ని ఉన్నాయని ఆలోచిస్తే, నీ బుద్ధిని బాగా ఉపయోగిస్తే నీకు అప్పుడు ఎన్నో లాభాలు కనిపిస్తాయి. అంతే కదా. మనం చదివి బుక్స్ చదివి ఎన్ని రకాల జ్ఞానాన్ని పొందుతున్నాం, ఎంత జ్ఞానాన్ని పొందుతున్నాం. ఇప్పుడు మనం ధ్యానం చేస్తున్నాం, బుక్స్ చదువుతున్నాం, రోజు సజ్జన సాంగత్యంలో పాల్గొంటున్నాం. ఎవరైనా ఏమైనా పక్క వాళ్ళు ఊరుకోక అంటారనుకోండి, ఏ రోజు ఏం జాయిన్ అవుతున్నావు ఆ జూమ్లో, ఏం వస్తుందిలే, ఏం నేర్చుకుంటావులే, దానివల్ల నీకు ఏం ఉపయోగపడుతుందిలే అని ఎవరైనా అన్నారనుకోండి, పక్కన వాళ్ళు ఊరుకోరు కదా. ఒకరు బాగుపడుతుంటే పక్కనోడు సహకరించేది పోయి విమర్శిస్తుంటాడు. అప్పుడు వాళ్ళ మాట విని, అవును నేను ఏం నేర్చుకున్నా ఇన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ ఏం నేర్చుకోలేదు అని నీవు అనుకుని అది మానేసావనుకో, అప్పుడు నీకు బుద్ధి లేనట్లే. ఎందుకు అంటే గురువు పని కట్టుకొని నీకు చెప్తున్నాడు, తన పనిని వదులుకొని నిన్ను సరి అయిన మార్గంలో నడిపించాలని, సరి అయిన జీవితం జీవింపజేయాలని తనకున్న జ్ఞానాన్ని నీకు అందిస్తున్నాడు. పోనీ నీవేమైనా అతనికి డబ్బులు ఇస్తున్నావా? నయ్యా పైసా కూడా నిన్ను అడగడం లేదు కదా. మరి ఉచితంగా నీకు ఈ జ్ఞానాన్ని అందిస్తున్నాడంటే తనకేం పని లేదా? తన ఆత్మ ఉన్నతికి తను ఉపయోగపడుకోవచ్చు కదా. తన యొక్క సమయాన్ని కేటాయించి తన ఆత్మ ఉన్నతికి ఉపయోగించుకోవచ్చు తన సమయాన్ని. కానీ ఆ జ్ఞానాన్ని ఇతరులకు అందిస్తే తనతో పాటు ఇంతమంది జ్ఞానవంతులైతారని ఆ యొక్క జ్ఞానాన్ని అందించినప్పుడు నువ్వు దాన్ని తీసుకోకుండా ఎవరో ఏదో అన్నారని చెప్పేసి నువ్వు ఈ జ్ఞానాన్ని మానేస్తే కనుక నీకు ఇక్కడ బుద్ధి లేనట్లే. మనం అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము అనే విషయం ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాలి. అనుకుంటున్నాం మనం ప్రాపంచిక జీవితంలో జీవిస్తూ అందరూ ఇదే జీవితం జీవించడానికి వచ్చాము అని అనుకుంటున్నాం. కానీ అసలు మన లక్ష్యం ఏంటి? మన జీవితం గురించి మనం ఏమనుకుంటున్నాం, ఎందుకు వచ్చామనేది మనకు మనం శ్రద్ధ పెట్టాలి. భూమి మీదకి ఎందుకు వచ్చామనేది మనం ఇక్కడ శ్రద్ధ పెట్టాలి. ఇక్కడ ఈ భూమి మీదకి వచ్చామంటే మనం పరమాత్మగా ఎదగడానికే ఈ భూమి మీదకి వచ్చాం.
ఇక్కడ ఈ ప్రపంచంలో ఉన్నదంతా పరమాత్మమయమే. ఆ పరమాత్మలోని ఒక భాగం మనం. ఇప్పుడు ఇంకా అర్థం కావాలంటే, ఇప్పుడు ఒక సముద్రంలో నీళ్ళున్నాయి. ఆ సముద్రంలో ఒక బకెటో, చెంబో, గ్లాసో నీళ్లు తెచ్చుకున్నాం. ఏమంటాం మనము? ఇవి సముద్రంలోని నీళ్లు అని చెప్తాం, అంతే కదా. ఇవి ఏం నీళ్ళు అంటే, ఎక్కడి నీళ్ళు అంటే సముద్రంలో తెచ్చుకున్నాము అని చెప్తాం మనం. అంటే ఇవి ఎంతసేపు సముద్రంలోని నీళ్లు, సముద్రంలోని నీళ్ళే అంటాం. అయితే ఇవి సముద్రంలో నీళ్ళే, కానీ ఆ సముద్రమే నీవు అని నీకు తెలియాలంటే ఈ యొక్క భూమి మీదకి ఎందుకు వచ్చాము, ఎందుకోసం ఈ జన్మ తీసుకున్నాము, మనం ఎలా జీవించాలి, ఇవన్నీ అనుభవాలు పొందాలి. పొందితే ఈ ప్రపంచమంతా ఉన్నది నేనే, ఆ నేనులో సగమే, ఆ నేనులో ఒక భాగమే నేను, ఆ పరమాత్మ నుంచి విడివడిన జీవాత్మను నేను అని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు ఇంకా నేను నీవు అనేది ఇక్కడ లేదు, అంతా ఒకటే. ఆ సముద్రము నీళ్లు వేరే కాదు, ఈ చెంబు నీళ్లు వేరే కాదు, ఆ పూర్ణాత్మ వేరు కాదు, నేను వేరు కాదు. ఇక్కడ జీవాత్మ అనుకున్నంతసేపు నువ్వేం చేస్తావు? నీ యొక్క కష్టానికి, నీ యొక్క బాగోగులకు ఇతరులపైన ఆధారపడి జీవిస్తావు. ఎవరో రక్షిస్తారు అని అనుకుంటావు. అందుకే ఎవరో రక్షిస్తారు అనుకున్నప్పుడు ఏం చేస్తావు? నన్ను రక్షించు అని చెప్పేసి విగ్రహం పైనో, సాధువులపైనో, సాటి వ్యక్తులపైనో, వాళ్ళపైన వీళ్ళపైన నీవు ఆధారపడి ఈ జీవాత్మ కాపాడు అని చెప్పేసి అనుకుంటా. కానీ లేదు, నేను ఆత్మను, నాలో అనంతమైన శక్తి ఉంది. ఈ సృష్టి అంతా ఏ శక్తి ఉందో నాలో కూడా ఆ శక్తి ఉంది అని నీవెప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడు నువ్వు ఇంకెవరైనా ఆధారపడవు. మరి ఇదంతా వెలికి తీసే మార్గమే ఈ ధ్యానం. అందుకే మనకు పత్రిగారు చక్కగా చెప్పారు. ఏంటి? ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల మోక్షం. మోక్షం అంటే ఇక్కడ ఈ నేనును తెలుసుకుంటాం. మోక్షం అంటే ఎలా వస్తుంది, దేనికి వస్తుంది మోక్షం? ఇక్కడ నేను అనేది ఏంటి? ఆత్మ. ఆత్మ అంటే ఎవరు? భగవంతుడు. ఈ భగవంతుని తెలుసుకోవాలంటే ఎలా తెలుసుకుంటావు? ధ్యానం చేసి జ్ఞానాన్ని సంపాదిస్తేనే ఆ భగవంతుని నువ్వు తెలుసుకుంటావు. అదే మనకు పత్రి గారు ఇక్కడ చెప్పారు. మరి ఆ జ్ఞానాన్ని తెలుసుకోవాలంటే నీ బుద్ధిని ఉపయోగించాలి, అంతే.
ధ్యానం చేస్తేనే బుద్ధి వికసిస్తుంది. ధ్యానానికి జ్ఞానానికి మొదటి చాయిస్ కనుక మనం ఇస్తే మన జీవితం అంతా ఎంతో ఆనందంగా ఉంటుంది. అందుకే ధ్యానం చేసేవాడు, జ్ఞానాన్ని పెంచుకున్నవాడు ఇంకా దేనికి దుఃఖించడు. దుఃఖం అనేదే తెలియదు. ఇది రాలేదు, ఇది వచ్చింది, అది పోయింది అనే దుఃఖం వాళ్ళ జీవితంలో ఉండదు. ఎందుకంటే వాళ్ళకు తెలుసు మనం ఎంత కష్టపడుతున్నామో, మనం దేనికి అర్హులమో, మనకి ఏది రావాలి అంతే వస్తుంది, అదే వస్తుంది అనే విషయం జ్ఞానమున్న వ్యక్తికి అర్థమవుతుంది. అందుకే మనకు తటవర్తి వీరరాఘవరావు సారు ఎన్నోసార్లు చెప్తుంటాడు, ఏమని? మీ బుద్ధిని వికసింప చేసుకోండి అని. చూడండి, ఈ బుద్ధి మొగ్గలాగా ఉందనుకోండి, సరి అయిన నిర్ణయాలు తీసుకోదంట. ఆ మొగ్గ పువ్వులా వికసించినప్పుడే సరి అయిన నిర్ణయాలు తీసుకుంటుందంట. చూడండి ఎంత చక్కగా వర్ణించి చెప్పిందో అమ్మ. మరి మనం బుద్ధిని మొగ్గలా ఉంచుకోవాలా, పువ్వులా వికసింప చేసుకోవాలా? మనకు మనం ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే బుద్ధి బాగా వికసించిన వాళ్ళు దేన్నైనా సాధించగలుగుతారు, ఏదైనా ధైర్యంతో ఉండగలుగుతారు, ఎక్కడికైనా పోగలుగుతారు, ఏదైనా చేయగలుగుతారు. ఉదాహరణకు మనకి ఎక్కడైనా క్లాస్ చెప్పాలంటే, ఇప్పుడు ఉదాహరణకు తటవర్తి దంపతులనే తీసుకుందాం మనం. తటవర్తి వీరరాఘవరావు సారు క్లాస్ చెప్పాలని పిలిస్తే ఎక్కడికైనా వెళ్ళగలుగుతాడు. ఎందుకంటే ఆయన బుద్ధి బాగా వికసించింది. వికసించింది కాబట్టి ఆయన ఒక రూట్ మ్యాప్ తయారు చేసుకొని అక్కడికి వెళ్ళి ఆ క్లాసు చెప్పగలుగుతాడు. అదే రాజలక్ష్మి అమ్మ ఏం చేస్తుంది అంటే, నేను పోగలుగుతానా అని ఒక చిన్న ఆలోచన చేస్తుంది. అప్పుడు ఏం చేస్తాడు సారు? ఆ రూట్ మ్యాప్ అంతా మేడంకు తయారు చేసిస్తే మేడం వస్తుంది. అంటే బుద్ధి వికసించిన వాళ్ళకు వికసించాలి. మరి ఇప్పుడు వాళ్ళ గురువుల గురించి మనం చెప్పుకుంటున్నాం, అదే మనం ఉన్నాం. ఇప్పుడు మనం ఒక క్లాస్ చెప్పమని ఎప్పుడైనా అడగామనుకోండి, అమ్మో నేను చెప్పాలా, స్వాధ్యాయం చెయ్యమన్నా వెనక్కి పోతారు, బుక్ చూసి చదవమన్నా, స్వాధ్యాయం అంటే అదే కదా, బుక్ చూసి చదివేదే కదా, నాకు భయం వేస్తుంది అంటారు. అరే ఖాళీ కనీసం నువ్వు అక్కడ చూసి చదివేదే అంటే కూడా చాలా మంది వెనక్కి పోతారు. ఎందుకు వెనక్కి పోతారు అంటే వాళ్ళ బుద్ధి వికసించలేదు కాబట్టి వాళ్ళు వెనక్కి పోతారు.
కాబట్టి మనం ధ్యానం చేసి ఈ బుద్ధిని వికసింప చేసుకోవాలి. బుద్ధి వికసించిన వారికి భయం ఉండదు. బుద్ధి వికసించిన వారికి, వికసించని వారికి భయం ఉంటుంది. అందుకే ఇక్కడ అంత నిర్భయత్వం రావాలంటే మనకు బుద్ధి వికసించినప్పుడే నేను ఆత్మను అనే ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన ఉన్నప్పుడే నేను ఏదైనా చెయ్యగలను అని అనుకుంటాం. బుద్ధి వికసించకుండా ఉంటే భయం భయంగా ఒకటి మాట్లాడి ఒకటి మాట్లాడకపోవడం, ఒకటి చెప్పి ఒకటి చెప్పకపోవడం ఇలా చేస్తుంటారు. అందుకే ఈ బుద్ధిని మనం వికసింప చేసుకోవాలి. బుద్ధి ద్వారానే మనకు సమస్త కార్యాలు చేయగలుగుతాము అనే నిర్ణయం మనకు ఉండాలి. మరి మనకు సరి అయిన బుద్ధి ఉంటే కనుక సరి అయిన కార్యక్రమాలు చేస్తాం. సరికాని బుద్ధి ఉంటే భయం భయంగా మన మనసులో ఉన్నది కూడా మనం ఇక్కడ చెయ్యాలని ఉన్నా చేస్తే వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, నేను సరిగ్గా చేస్తానో చెయ్యను అని ఎప్పుడైతే ఈ అనుమానంతో ఉంటామో అప్పుడు మనం ఆ ద్వైతంలో జీవిస్తుంటాం. ద్వైతం జీవిస్తున్నప్పుడు మన బుద్ధి సరికాని బుద్ధి అయిపోతుంది. కాబట్టి ఇక్కడ నేను ఆత్మను, స్వతంత్రుణ్ణి, విశ్వమంతా ఏ ఆత్మ చైతన్యంతో నడుస్తుందో ఈ దేహం కూడా అదే ఆత్మ చైతన్యంతో నడుస్తుందని అనుక్షణం మనం ఎరుకతో ఉన్నప్పుడు ఈ బుద్ధి బాగా వికసిస్తుంది. మనం ప్రశాంతమైనటువంటి జీవితం జీవిస్తాం. ఈ ప్రశాంతమైన జీవితం జీవించాలంటే మన బుద్ధిని బాగా వికసింప చేసుకోవాలి. ఆ బుద్ధిని ఎప్పుడైతే వికసింప చేసుకుంటామో మనం ఆ ప్రశాంతమైన జీవితము గడుపుతాము, ఏదైనా ధైర్యంగా సాధించగలుగుతాం. అందుకే మనం ప్రతిరోజు శ్వాస మీద ధ్యానం చేసి మన బుద్ధిని వికసింప చేసుకోవాలి. వికసిస్తే మనం ఎంత కష్టమైన పనినైనా సాధిస్తాం. మరికొంత సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.